ఈరోజు కార్తీక మాసం దీపం గురించి చెప్పుకున్నాం. అలాగే నిన్నటి కథలో అంది చెప్పాను నిన్నటి భాగంలో. ఈరోజు దీపం వెలిగించడమే కాకుండా ఈరోజు జాగరణ చాలా ముఖ్యం అని చెప్పుకుని అలాగే కథ కూడా చెప్పుకున్నాం. ఈ దీపం వల్ల జ్ఞానాన్ని పెంచడం అని చెప్పుకున్నాం. ఈ త్రిపురారి పూర్ణిమని కూడా చెప్పుకున్నాం. త్రిపురాసుడిని సంహరించిన కాబట్టి లోకానికి శాంతి ప్రసాదించాడు కాబట్టి ఆ చిహ్నంగా మనం చేసుకుంటున్నామని, అలాగే వెలుగు నింపుకున్నాం కాబట్టి అట్లా మనకి జ్ఞానాన్ని పొందాం కాబట్టి అలా దీపం జ్ఞానం స్వరూపం కాబట్టి అని చెప్పుకున్నాం. ఇంకా మెడిటేషన్ గురించి చెప్పుకుందాం. అంటే ఈరోజు అంతర్ముఖ జాగరణకు ప్రాధాన్యం అనమాట. అంటే అంతర్ముఖంగా మనం ధ్యానం చేసుకోవాలన్నమాట. అంటే ఈ రాత్రి అంతా జాగరణ చేయటం వల్ల అంటే కనీసం 12 వరకైనా ఆ దైవ చింతనతో గడిపితే చాలా చాలా మంచిది. అంటే కార్తీక పురాణాలు చదువుకుంటారు కదా, అట్లా చేసుకున్న మంచిదే. భజనలు, స్తోత్రాలు, పారాయణాలు చేసుకోవడం మంచిది. ఎలా అయినా సరే శరీరం మేలుకుని ఉంటే అది మన అంతరాత్మను కూడా అంటే అలా మేల్కుంటం వల్ల అంతరాత్మను దైవం వైపు మళ్లించినట్టు ఆ మోక్షమైన అంటే మోక్షం వరకు వెళ్తామని అర్థం అన్నమాట. ఈ పవిత్రమైన కార్తీక మాసం రోజున మనం శివకేశవుని ఇద్దరం తలుచుకోవడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోయి జ్ఞానం, సంపద మరియు మోక్షం వైపు మనకి ప్రయాణం జరుగుతుంది అన్నమాట. ఈ రోజు చదువుకోవాల్సిన కథ కూడా ఒకటి ఉంది. ఏదంటే పూర్వకాలంలో ఒక పేదరాలు ఉండేది. ఆమెకి భగవంతునిపై అపారమైన భక్తి. అయితే ఆమె అజ్ఞానం కారణంగా తెలియకుండా కొన్ని తప్పులు చేసేది. ముఖ్యంగా కార్తీక మాసంలో నియమనిష్టలు పాటించడంలో లోపం ఉండేదంట. ఆమె ఎప్పుడూ కూడా కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టకుండా దోసకాయలు, వంకాయలు వంటివి తిని వ్రతాన్ని ఉల్లంఘించేదంట. అలా కాలక్రమేణా ఆ పేదరాలు మరణించింది. కార్తీక మాసంలో చేసిన దోషాల కారణంగా ఆమెకు మరుజన్మలో కుక్కగా జన్మ లభించిందంట. ఆ కుక్క ఒక ధనవంతుడి ఇంట్లో పెరిగిందంట. ఆ ధనవంతుడు పరమశివ భక్తుడు. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం శివారాధన, దీపారాధన, దాన ధర్మాలు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసేవాడు. ఒకరోజు కార్తీక పౌర్ణమి రోజున ఆ ధనవంతుడు గంగా స్నానం చేసి తడి బట్టలతో ఉన్నాడు. శివార్చన కోసం దీపాలు వెలిగించి తాను తీసుకెళ్తున్న శివలింగాన్ని ఆ ఇంటి కుక్క తెలియక తన తోకతో తాకిందంట. ఆ కుక్క తోక తాగడం వల్ల శివలింగం అపవిత్రమైందని భావించిన యజమాని కోపంతో ఆ కుక్కను కర్రతో బలంగా కొట్టాడు అంట. యజమాని కోపం చూసి భయపడిన ఆ కుక్క వెంటనే పక్కనే వెలుగుతున్న దీపాల మధ్య నుండి పారిపోయిందంట. అలా పారిపోయేటప్పుడు కూడా ఆ దీపాల నూనె కుక్క తోక శరీరానికి అంటిందంట. ఆ నూనె అంటిన కుక్క వెలుగుతున్న దీపాల్లో పడకపోయినా నూనెతో తడిసిన తోకను అడ్డదిడ్డంగా తిప్పడం వల్ల కొన్ని దీపాలు ఆరిపోయాయంట, కొన్ని దీపాలు వెలిగాయంట. ఆ క్షణంలో ఆశ్చర్యకరంగా ఆ కుక్క తాను గత జన్మలో చేసిన తప్పులు, పుణ్యవ్రతం గుర్తొచ్చి అలాగే కార్తీక దీపాలు అంటించడం, ఆర్పడం అనే రెండు క్రియలు తెలియకుండానే తన చేతులు జరిగాయి కాబట్టి ఆ రోజే యమధర్మరాజు ఆ ధనవంతుడి కలలోకి వచ్చి ఇలా చెప్పాడంట. నేను కార్తీక మాసంలో అపారమైన భక్తితో దీపాలు వెలిగించినా నీ ఇంటి కుక్క గత జన్మలో కార్తీక పౌర్ణమ వ్రతాలు చెడగొట్టింది కాబట్టి, కానీ ఈ రోజు తెలియకుండానే అది దీపారాధన కొంతవరకు నూనె అంటడం ద్వారా కొన్ని వెలిగించడం ద్వారా నిర్వహించింది. ఈ చర్య కారణంగా దాని గత జన్మ దోషాలు తొలగిపోయాయి. ముఖ్యంగా దానికి శివుని ప్రసాదం అంటే గంగా స్నానం చేసిన నీటి తుంపరలు తగిలింది కాబట్టి దాని పూర్వపాపాలు పోయాయి, దానికి విముక్తి లభించింది అని. ఈ మాటలు విని ఆశ్చర్యపోయిన ధనవంతుడు మరుసటి రోజే కుక్కను చూడగా ఆ కుక్క తన దేహాన్ని చాలించి ఉందిమాట. దానికి మోక్షం లభించిందంట. అంటే ఈ కథలో విశిష్టత ఏంటంటే కార్తీక దీపారాధన మహిమట. అంత దీపం వెలిగిస్తే అంత మహిమట. అంటే దీపం వెలిగించుకుంటేనే అంత అంత గొప్పమాట. తెలియచేసిన చిన్న దీప సంబంధిత కార్యమైనా కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజున గొప్ప ఫలితాన్ని ఇస్తుందని ఈ కథ వల్ల తెలుస్తుంది. కాబట్టి మనకి గత జన్మలో ఏమైనా తప్పులు చేసినా సరే, ఆ దోషం అయినా ఉన్నా సరే, ఈ రోజు దీపారాధన చేసుకుంటే నియమనిష్టలతో ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తులు అలా చేసుకోవడం వల్ల మన పాపాలన్నీ తొలగిపోతాయని, అలాగే ఈ కథ వినటం వల్ల కూడా మన పాపాలు తొలగిపోతాయని నాకు ఈ రోజే ఇప్పుడు ఈ కథ ఎవరో పెట్టారు, అది చదువుతున్నాను నేను. నాకైతే ఇదివరకు అయితే తెలియదు ఈ కథ, ఇప్పుడే చదివాను నేను. నేను చదువుతూ మీకు కూడా పెడుతున్నా. అంటే దీనివల్ల మనకు తెలుస్తుంది ఏంటంటే ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దీపారాధన చేయాలని చెప్పటమే దీని ఉద్దేశం అన్నమాట, కథ ఉద్దేశం. అలాగే ఈ కథను కార్తీక పౌర్ణమి రోజున భక్తులు తప్పకుండా వింటారని, విన్నవారికి సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని నమ్మకం అంట. ఈ కథలో అలాగే చెప్పారు, పెట్టి నాకు వచ్చింది, నేను అదే చదువుతున్నా. ఇంతవరకు కథ అయితే ఏదో వచ్చింది. ఇలా 364 ఒత్తులు, 365 ఒత్తుల గురించి అయితే ఒక్కసారి చెప్పుకుందాం. మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు దీపం పెట్టుకోవడం కుదరదు కదా, కాబట్టి అంటే ఇంట్లో ఏ రోజు కూడా దీపం పెట్టకుండా ఉండకూడదు. కాబట్టి ఎప్పుడైనా ఇల్లు తాళం వేసుకుని వెళ్ళినప్పుడు మన ఊరు వెళ్తే ఇంట్లో వెలిగించకుండా ఉంటాం కాబట్టి ఆ ఇంటికి ఆ బ్రహ్మంగారు ఉంటారని, బ్రహ్మగారే ఇంట్లో ఉంటారని ఆయన పిలిచి, అయ్యా మేము కాశీ కథ ఉందన్నమాట, కాశీ పట్టణానికి వెళ్తున్నాం, రావటానికి ఒక 20 రోజులు పడుతుంది, దీపం పెట్టమని చెప్తే దీపం పెట్టి వెళ్ళేవారంట. ఆ రోజు ఇంటి ఒక రోజైతే దీపం వెలగలేదంట. అది ఆ గృహంలో అమంగళకరంగా భావించి ఆ ఇండ్లన్నీ ఎలా ఉన్నాయో అట్లనే దీపం వెలగాలి కాబట్టి సుగృహాన్ని నువ్వు ఎక్కడ కూర్చుని సంకల్పం చెప్పగలవో అక్కడ అన్ని చోట్ల దీపాలు వెలుగుతూ ఉండాలి. కాబట్టి 360 రోజులు అంటే 365 రోజులుగా ఆ దీపం వెలగకపోతే ఆ దోషం మనకే వస్తుంది. కాబట్టి మళ్ళీ ఆ ఇంట్లో తిరిగినందుకు ఆ పాపం పోగొట్టుకోవడానికి ప్రాయశ్చిత్తంగా ఇవ్వబడిన అద్భుతమైన తిథి కార్తీక పౌర్ణమి అంట. అందుకే ఈ కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు గుత్తి దీపం అని ఆవునెత్తో ముంచి వెలిగిస్తుంటారు. 10 రోజులు 15 రోజులు ఇది తెలియక ముందప్పుడు అయితే తప్పు చేసిన రోజులు ఎన్ని ఉన్నాయో ఒక ఏడాదంతా నేను దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో అదంతా పోవాలని ఈ 365 ఒత్తులు వెలిగించి వచ్చేస్తారంట. అట్లా చెప్పి అలా అలా అని చెప్పి ఉంచాలంట. మనం ఏంటంటే తెలిసి తెలియక ఎప్పుడైనా మేము ఏ దీపం పెట్టలేని పాపమైనా ఉంటే ఆ పాపం పోవాలని చెప్పి వెలిగించుకోవాలంట. ఇంటి యజమాని అలా వెలిగిస్తారంట.
ఇంట్లో దీపం పెట్టుకుంటే కార్తీక పౌర్ణమి తిథి ప్రధానం అంట. దేవాలయంలో పెడితే మటుకు కృత్తికా నక్షత్రం ప్రధానం అంట. అందుకే అరుణాచలంలో కృత్తికా నక్షత్రం జ్యోతిని వెలిగిస్తారు కదా. అరుణాచలంలో ఆ కృత్తికా దీపోత్సవం చూడటానికి ఎంతమంది లక్షల మంది వస్తారు. మనం టీవీలో చూడటమే కదా. ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉండదు. అంత పెద్ద గొప్పగా ఉంటదంట. నేను ఎప్పుడు ఆ టైంలో వెళ్ళలేదు. భగవాను రమణ మహర్షులు కూడా అట్లా ఆ టయానికి అక్కడ ఉండి ఆ దీపం కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుని ఎదురు చూసేవారంట. అంత గొప్ప ఆయన కూడా జ్యోతిని చూసి నమస్కరిస్తుండేవారంట. అలా కృత్తికా దీపోత్సవం అంటే అంత ప్రసిద్ధని. అరుణాచలం కొండయ్యే అగ్నిలింగం కాబట్టి ఆ కొండ మీద వెలిగించే దీపానికి అత్యంత ప్రఖ్యాతి. అందుకే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపం కేవలం మన కొరకే కాకుండా మనం చేసే దుష్కృతులను పోగొట్టి, మన పాపాలను పోగొట్టి, అంతర తిమిరాన్ని పోగొట్టి, బాహ్యంలోని తిమిరాన్ని పోగొట్టి కూడా లోకోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించడానికి పెట్టిన దీపం అన్నమాట ఇది. కాబట్టి ఈ మాసంలో తిథినాడు వెలిగించిన దీపం మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి నాటికి దీపానికి అంత గొప్పదనం ఇచ్చారని చెప్తున్నారు. అంటే ఆశ్వీజ మాసంలో చివరి తిథి నాడు వెలిగించిన దీపం మొదలుపెట్టి కార్తీక పౌర్ణమి నాటి దీపానికి అంత గొప్పదనం ఇచ్చారని చెప్తున్నారు అన్నమాట. ఈ కథ అంటే అందరూ వినండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అంటే కృత్తికా నక్షత్రం అయితే ఇప్పుడు లేదు, పౌర్ణమి ఉంది. కానీ ఇంట్లో దీంట్లో వివరంగా చెప్తున్నారు. ఇంట్లో దీపం అయితే పౌర్ణమి అంట, ఆలయంలో అయితే కృత్తికా నక్షత్రం అని చెప్తున్నారు. మరి రేపొద్దుట అరుణాచలంలో మరి రేపొద్దుట వెలిగిస్తారేమో. రేపొద్దుట 8ంటికి కానీ కృత్తికా నక్షత్రం రాలేదు. దేవాలయంలో ఆ కృత్తికా నక్షత్రం రోజంట.